నెలంతట్లో దేవుడు మనలను కాచి కాపాడి సజీవులుగా ఉంచినందుకే దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మనందరికీ కలుగునుగాక. ఆమేన్. నవంబర్ నెల మొదటి వారంలో ప్రవేశపెట్టినాడు దేవుడు, సంతోషం. ఇక్కడ నుండి మనము క్రిస్మస్ కొరకు సిద్ధపడుతూ ఉంటాం. విదేశాల్లో అయితే 3 నెలల ముందు నుంచే సిద్ధపాటు ఉంటుంది. మన దేశంలో కొంచెం ఆలస్యంగా మనం చేసుకుంటూ ఉంటాం. అయితే యేసు ప్రభువు ఈ లోకానికి రావలసినటువంటి ఆవశ్యకత ఎలా ఏర్పడ్డాయి అనే విషయాన్ని క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనం. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపములకు శిక్ష విధించెను. ఈ లోకం పాపంతో నిండి ఉన్నది కాబట్టి దాన్ని పరిహారం చేయాలంటే పరిశుద్ధ రక్తము చిందించాలి. అంతకుముందు యెహోవాగా ప్రత్యక్షమైనటువంటి ఆ దేవుడు బలులను అర్పించమని చెప్పాడు. ఏడాదికి ఒక్కసారి ప్రధాన యాజకుడు ప్రజలందరి పాపముల నిమిత్తము ఒక బలి పశువును అర్పించి ఆ రక్తము ప్రజల మీద ప్రోక్షించేవాడు. అలాగూ ప్రతి సంవత్సరం ప్రోక్షించవలసి వస్తూ ఉండగా దేవుడు తన ఆలోచన ద్వారా తన సొంత కుమారుని ఈ లోకానికి పంపించి ఆ పరిశుద్ధ రక్తము ద్వారా లోకాన్నంతా పవిత్రపరిచి ఇక బలులను మాన్పించి వేశాడు. అదే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి వచనంలో అంటాడు. కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియును లేదు. క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ ఒకటి ఒక నియమము పాప మరణముల నుండి నన్ను విడిపించెను అంటాడు. ఈ పాప మరణముల నుండి విడిపించడానికి యేసు క్రీస్తు ఒక్కసారి శిలువపై మరణించి తన రక్తాన్ని చిందించడానికి ఈ లోకములో శిశువుగా పుట్టవలసి వచ్చిందనేది సత్యం.
ఆదికాండం మొదటి అధ్యాయము 26వ వచనం 28వ వచనంలో మనం చూస్తాము. దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను సృజించదమనుకొని వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికాడు. అలా పలికినటువంటి దేవుడు ఆదామును నేలను మట్టితో తీసి తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరునిగా సృష్టించి అతని నాసికారంధ్రముల ద్వారా జీవాత్మను ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. అప్పుడు దేవుడు ఆదాములో నుండి అవ్వను సృష్టించి వారిద్దరిని ఆశీర్వదించాడు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. ఆదికాండము మొదటి అధ్యాయం 27వ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. ఆ విధంగా దేవుడు ఆదామును అవ్వను లోకములో ఏదెను తోటలో ఉంచి ఫలించి అభివృద్ధి పొందమన్నప్పుడు వారు సాతాను మాట విని తినవద్దని చెప్పినటువంటి పండు తిని పాపాన్ని కొని తెచ్చుకున్నారు. అంతవరకు దేవుడు తన స్వరూపమందు చేసినటువంటి ఆ మానవుడు ఆ పండు తిని సాతాను మాట ద్వారా సాతాను స్వరూపంలోనికి మారిపోయారు. ఆ విధంగా సాతాను దేవుని యొక్క మొట్టమొదటి ప్రణాళికను పాడు చేసింది. దేవుడు ఆదాము ద్వారా మహిమ పొందాలని ఆదామును సృష్టించి ఆదాముని అవ్వని కూడా ఆశీర్వదించాడు. అయితే సాతానుడు దాన్ని పాడు చేసేసాడు. మొట్టమొదటి ప్రణాళిక దేవునిది పాడైపోయింది. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడు, తన ప్రణాళికను ఏ విధంగా మార్చుకున్నాడో చూద్దాం. దేవునికి శాపానికి గురైన ఏదెను తోటలో నుండి పాపలోకానికి తోలివేయబడ్డాడు ఆదాము. ఆ తరువాత దేవుడు నోవాహును ఎన్నుకొని నోవాహు ద్వారా ఉన్నటువంటి లోకాన్ని రక్షించాలి అని, ఈ పాపలోకాన్ని నాశనం చేయాలని తలచి జలప్రలయాన్ని రప్పించాడు. నోవాహును, నోవాహు కుటుంబాన్ని ఓడలో భద్రపరిచాడు. ప్రచండమైనటువంటి వర్షం కురుచుటతో లోకమంతా మునిగిపోయి ప్రజలంతా చనిపోయారు. ఆ విధంగా దేవుడు నోవాహు ద్వారా మహింపరచబడాలి అని తన ప్రణాళికను సిద్ధం చేశాడు. నోవాహు కుమారులు ముగ్గురు, షేము, హాము, యాపేతు అనేవారు. హాము శపించబడ్డాడు. హాము కూషు, ఇథియోపియా, సూడాన్, ఆసియాలోను, హాము ఆఫ్రికాలోను స్థిరపడ్డారు. యాపేతు యూరప్లో స్థిరపడ్డాడు. ఆ తర్వాత జలప్రళయం తర్వాత వీరు అక్కడక్కడ స్థిరపడిన తర్వాత బాబెలు గోపురాన్ని నిర్మించారు. బాబెలు అనగా దేవుని దగ్గరకు మార్గం లేక గడిబిడి. బాబెలును నిర్మాణించినప్పుడు దేవుడు వారికి భాషలను తారుమారు చేసి వారిని ప్రపంచమంతా చెదరగొట్టినట్లుగా గ్రంథంలో మనం చూడగలుగుతాం. అలాగే సాతానుడు ఆ ప్రణాళికను కూడా నాశనం చేయటం ద్వారా దేవుడు మరలా షేము వంశంలో నుండి అబ్రహామును ఎన్నుకున్నాడు. షేములో నుండి అర్పక్షదు వచ్చాడు. అర్పక్షదులో నుండి శాలహు, ఏబేరు, పెలెగు, రయు, సెరూగు, నాహోరు అనేవారు కుమారులుగా వచ్చారు. ఆ తర్వాత నాహోరుకు తెరాహు పుట్టాడు. తెరాహుకు అబ్రహాం పుట్టాడు. అబ్రహాము ద్వారా తన ప్రణాళికను నెరవేర్చుకోవాలని ప్రభు అబ్రహామును ఎన్నుకుని నేను చూపించే ప్రదేశానికి వెళ్ళి నిన్ను గొప్ప జనముగా చేస్తానని పలికాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని వ్రాయబడి ఉంది. ఆ తర్వాత అబ్రహాముకు ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు యాకోబును కన్నాడు. యాకోబుకు 12 మంది కుమారులు పుట్టారు. వారిలో నుండి దేవుడు యూదా గోత్రాన్ని ఎన్నుకున్నాడు. యూదా గోత్రములో నుండి దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. దేవుడు దావీదును తన ప్రజలైన ఇశ్రాయేలుల మీద రాజుగా నియమించాడు. దావీదు తర్వాత ఇశ్రాయేలు కొంతకాలం బబులోను చెరకు వెళ్ళిపోయిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు దావీదు వంశంలో ఉన్నటువంటి యోసేపు అని ఆయన వచ్చాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 16వ వచనంలో యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను అన్నాడు. కాబట్టి మరి అయిన భర్త అయిన యోసేపును వాళ్ళ తాత పేరు కలిగినటువంటి యాకోబులో నుంచి వచ్చాడు. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టాడు. అలాగున దేవుడు తన ప్రణాళికను నిర్మించి పాప శరీరాకారముతో ఈ లోకంలోనికి తన ఒక్కడైనటువంటి కుమారుని ఈ లోకంలోనికి పంపి సిలువలో మరణించి మూడో దినమున తిరిగి లేచి పరలోకమునకు వెళ్ళాడు. ఆయన మన పాపములను కడుగుటకు ఆయన తన రక్తాన్ని చిందించాడు. మనలను తన కుమారులుగాను కుమార్తెలుగాను స్వీకరించాడు. అయితే దేవుని కుమారులు ఎవరు అనే ప్రశ్న ఉద్భవిస్తూ ఉంది. దేవుని కుమారులు ఎవరు? యేసు ప్రభు దేవుని కుమారుడు అని లూకా సువార్త 15వ వచనంలో ఉంది. పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని దేవదూత పలికినట్లుగా అక్కడ వ్రాయబడి ఉంది. లూకా సువార్త 3వ అధ్యాయము 38వ వచనంలో షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు అని వ్రాయబడి ఉంది. కాబట్టి ఆదాము కూడా దేవుని కుమారుడే. ఆ విధంగా మనం చూసుకుంటే మనం కూడా దేవుని కుమారులమే. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనంలో ఈ మాటను మనం చూడగలుగుతాం. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందరు. ఏలయనగా మీరు దాస్య ఆత్మను పొందలేదు కానీ దత్త ఆత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము తండ్రి అబ్బా అని మొరపెట్టుటకు దేవుడు తన కృపనిచ్చాడు. కాబట్టి మనము కూడా ఆయన కుమారులుగా ఆయన ఎప్పుడైతే మనల్ని స్వీకరించాడో ఆయనతో పాటు పరలోకంలోనికి మన అందరినీ తీసుకెళ్తానని వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానమును స్థిరపరచడానికి ఆయన మరలా భూమి మీదకి రానై ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు మనం ఏమై ఉంటాము ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయనను పోలి ఎందుమని ఎరుగుదము. దేవుడి వాక్యమును మన వెనుకింట్లో ఆశీర్వదించునుగాక. ఆమేన్.